చాలామంది ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. కానీ మనం చేసే చిన్న తప్పుల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. తులసి మొక్క ఇంట్లో ఉండటం ఎంత పవిత్రమో అందరికీ తెలుసు. కానీ తులసి పూజలో ఒక చిన్న తప్పు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ఇంట్లో శాంతి, ఐశ్వర్యం నిలవాలంటే తులసి దగ్గర చేసే కొన్ని తప్పులను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. తులసి దగ్గర చేయకూడని తప్పులేంటో ఈ వీడియోలో చూద్దాం. తులసి మొక్కని ఎక్కడ ఏ దిశలో పెడతామో అది చాలా ముఖ్యం. వాస్తు ప్రకారం తూర్పు లేదా ఈశాన్య దిశలో తులసి మొక్కను పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఉత్తర దిశలో కూడా తులసిని పెట్టవచ్చు. కానీ పొరపాటున కూడా దక్షిణ దిశలో తులసి మొక్కను పెట్టకూడదు. దక్షిణ దిశ యముని దిశ. దక్షిణ దిశలో తులసి మొక్కను పెడితే పితృదోష ప్రభావం పెరుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్యం తలెత్తుతాయి. అందుకే తులసిని ఎప్పుడూ తూర్పు దిశలో సూర్యకాంతి వచ్చే ప్రదేశంలో ఉండాలి. వాస్తు ప్రకారం ఈశాన్య దిశ లక్ష్మీదేవికి ప్రియమైనది. తులసి ముందు దీపం వెలిగించటం పుణ్యప్రదం. కానీ చాలామంది దీపాన్ని తులసి కోటకు దగ్గరగా పెడతారు. అలా చేస్తే దీపం వేడికి తులసి ఆకులు కమిలిపోతాయి. అది శక్తినాశనానికి దారితీస్తుంది. లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. దీపం కనీసం 3 అంగుళాల దూరంలో ఉండాలి. ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో తులసి ముందు దీపం వెలిగించటం అత్యంత శుభప్రదం. అప్పుడు దీపారాధన పుణ్యం రెట్టింపు అవుతుంది. తులసి ఉన్న ప్రదేశం శుభ్రంగా ఉండాలి. తులసి కోట దగ్గర చెత్త, చెప్పులు, బూట్లు ఉంచటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అది పవిత్రతను చెడగొడుతుంది. తులసి దగ్గర శుభ్రత ఉంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. తులసి ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు కోయటం పెద్ద దోషం. సోమవారం, బుధవారం, శనివారం మధ్యాహ్నం మాత్రమే కోయాలి. సాయంత్రం లేదా రాత్రి కోయకూడదు. మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య, ద్వాదశి, శ్రవణ నక్షత్రం ఉన్న రోజులు తులసి దళాలను కోయకూడదు. అప్పుడు తులసి విశ్రాంతిలో ఉంటుంది. విష్ణుమూర్తి పూజ కోసం తులసి ఆకులను పూజ చేసే తులసి కోట నుండి తెంపకూడదు. పూజ చేయని తులసిని కోయాలి. అయితే తప్పనిసరి పరిస్థితిలో కోయాల్సి వస్తే ఓం నమో భగవతే వాసుదేవాయ అని లేదా ఓం నమో నారాయణాయ అని జపిస్తూ కోయాలి. తులసి మొక్క ఎండిపోతే మొక్క ఎండిపోయిందని అనకూడదు. తులసిదేవి విశ్రాంతి తీసుకుంటుంది, అందుకే నిద్రపోయింది అని చెప్పాలి. ఆ మొక్కను పవిత్రంగా పారే నీటిలో లేదా నదిలో వదలాలి. అలా చేస్తే దోషం తొలగిపోతుంది. పూజ చేసిన తర్వాత తులసి మొక్కని ఎవరికీ ఇవ్వకూడదు. ఆధ్యాత్మిక శక్తి తగ్గిపోతుంది. పూజ చేయని వేరే తులసి మొక్క నుండి విత్తనాలు ఇవ్వాలి.
కొంతమంది ఇంట్లో పూజ చేసిన తర్వాత పసుపు గణపతిని తులసి కోటలో పెడతారు. అలా చేయకూడదు. ఇలా వినాయక చవితి ఒక్కరోజు మాత్రమే చేయాలి. మిగతా రోజుల్లో పెడితే ఐశ్వర్యం తగ్గిపోతుంది. తులసి మొక్కలో సాలగ్రామం పెట్టవచ్చు. తులసి చుట్టూ ముళ్ళ మొక్కలు నాటకూడదు. తులసి మొక్కకు ఆదివారం ఏకాదశి రోజున నీరు పోయకూడదు. తులసి విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉంటుంది. ఆ రోజుల్లో తులసికి నీరు పోస్తే ఉపవాసం భంగం అవుతుంది. అందుకే ఏకాదశి రోజున, ఆదివారం రోజున తులసికి నీరు పోయకూడదు. ఉదయం స్నానం చేసిన తర్వాతే తులసి మొక్కకు నీళ్లు పోయాలి. సాయంత్రం పూట తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, లక్ష్మీదేవి కటాక్షం ఉంటాయి.